ఓం శ్రీ గురుభ్యో నమః. విశ్వావసు నామ సంవత్సరం ఆశ్వీజ మాసం అక్టోబర్ నెలలో 2వ తేదీన విజయదశమి. విజయానికి దశమి లింక్ ఏంటి? దశమి రోజు విజయం వచ్చింది. ఎటువంటి విజయం వచ్చింది? దశహరా అంటే 10 తలల రావణాసురుడు చనిపోయాడు, ఓడిపోయాడు. ఎవరి చేతిలోని? శ్రీరాముని చేతిలో ఓడిపోయాడు. అప్పుడు అయోధ్యావాసులందరూ కూడా దసరా ఉత్సవాన్ని చేసుకున్నారు. దాన్నే దసరా కింద వచ్చింది. అలాగే అమ్మవారు కనకదుర్గ అమ్మవారు, దుర్గామాత దుర్గుణాల్ని ఛేదించే శక్తి ఉన్నటువంటిది. మనలో ఉన్నటువంటి ఎన్ని దుర్గుణాలు ఉన్నాయో ఒక్కొక్క దుర్గుణాన్ని కూడా అవి ఛేదించుకుంటూ రావాలి. 9 రకాల 9 ఇంద్రియాలతో ఉన్నటువంటి 9 దుర్గుణాలు ఉన్నాయి. నవదుర్గులు అంటే 9 దుర్గుణాలు. వాటిని ఛేదించుకొని మనం ఏదైతే విజయాన్ని ఆశిస్తామో అది కూడా దశమి. ఏదైతే విజయదశమి ఉందో దాన్ని ఏమంటారంటే శక్తివంతులు. మనకి నెగిటివ్ ఎనర్జీని మనం పూర్తిగా వదిలి పాజిటివ్ ఎనర్జీని తీసుకోవడం. విశ్వాన్ని అడగమంటున్నారు. ఏంటి అడగమంటున్నారు? ఇప్పుడు చాలామంది కూడా పూర్వం నుంచి కూడా ఉంది, విశ్వాన్ని అడిగితే విశ్వం ఏది కాదంటుంది. మీ తాలూకా పాజిటివ్ ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి పాజిటివ్ని రెండూ కనెక్ట్ అయితే విశ్వం నుంచి నీకు ఏది కావాలో దొరుకుతుంది. విశ్వానికి నీ కోరికకి సంబంధం లేదు. మహిషాసుర మర్దిని, మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడు మహా దుర్మార్గుడు స్త్రీ చేత చనిపోవాలి అన్నటువంటి వరం పొందాడు. అందుచేత ఆ దుర్గాదేవి వాడిని సంహరించడం కోసం అవతారం ఎత్తి ఆ మహిషాసురుణ్ణి సంహరించి రౌద్రంతో ఏదైతే సంహరించినటువంటి ఆ తల్లి ఉగ్ర రూపంతో వస్తుంటే ఆ ఉగ్ర రూపాన్ని శివుడు కూడా చూడలేకపోయి శ్మశానంలో గుర్తు కప్పించుకున్నాడంట. ఆ తల్లి నడుచుకుంటూ వెళ్ళి ఆ కాలు ఛాతీ మీద పడబోసరికి చూడబోసరికి ఎవరు? మహాశివుడు తన భర్త నాలుక కరుచుకుంది మహాకాళి, ఆ కాళీదేవి అవతారం. అటువంటి అహంకాళి అన్నీ ఎవరు చూశారు? మనకి రామకృష్ణ పరమహంస చూశారు. మహాకాళి తాలూకా దర్శనాన్ని చేసుకున్నారు. కాళీ అంటే కూర్చునయ్యే, మహాకాళి అంటే కటికమైనటువంటి చీకటి. అరే కటికమైనటువంటి చీకట్లో ఏమీ లేదు. ఖాళీ అంటే fill up the blank, blank అన్నది ఏమీ లేదు, కానీ అక్కడ ఏదో ఉంది బ్లాంక్. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఖాళీ ఖాళీ అన్నది ఏమీ లేదు. మహాంకాళి, అటువంటి మహంకాళి అంటే కఠినమైన చీకటి, అహంకారమైనటువంటి పూరితమైనటువంటి ఏదైతే ఉందో అహంకారాన్ని ఛేదించటమే గొప్ప విశేషము. దాన్ని ఛేదించమని చెప్పాడు రామకృష్ణ పరమహంస. ఆ తల్లితోనే భోజనం తిన్నాడు, ఆ తల్లికి ప్రసాదం పెట్టాడు, ఆ తల్లితో మాట్లాడాడు. అది చూసి స్వామి వివేకానంద తాను భక్తుడిగా మారాడు, మన దేశానికి వెండి తీసుకొచ్చాడు. ఈరోజు హిందూ సాంప్రదాయ, హిందువులు అన్నటువంటి చెప్పుకుంటున్నామంటే స్వామి వివేకానంద తాలూకా గొప్ప విశేషం. ప్రతి పండగ కూడా ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు ఉన్నాయి. దశమి అన్నది సామాన్యమైనది కాదు. అంచేత మనకి ఆంధ్రులకి ఎంత గొప్ప విశేషం అంటే కనకదుర్గమ్మ వారు ఎక్కడ కొలువై ఉన్నారు? విజయవాడలో ఉన్నారు. కృష్ణమ్మ నదీ తీరంలో ఉన్నారు. ఆ నదీ తీరంలో ఆ చక్కని వాతావరణంలో ఆ కొండ ప్రదేశంలో అమ్మవారు కొలువై ఉన్నారు. అక్కడ ఒకసారి దర్శించుకుంటే మళ్ళీ మళ్ళీ దర్శనం చేసుకోవాలనేటువంటి కుతూహలం కలుగుతుంది. అష్టాదశ పీఠాల్లో మరో పీఠం అనేటువంటి ముఖ్యమైన పీఠం అంటుంది. ఎన్ని పీఠకాలు ఉన్నా సరే ఈ పీఠకం అన్నది శక్తివంతమైనటువంటి పీఠకము. దసరా ఉత్సవాల్లో అమ్మవారి దర్శనము చేసుకుంటూ చాలా మంచిది. అలాగే ఉత్తరాది కానీ, బెంగాల్లో కానీ, మహారాష్ట్రలో కానీ ఈ దసరా నాడు రావణాసురుడిని సంహారం చేస్తారు. అంటే రావణాసురుడిని దహన సంస్కారం చేస్తారు, దహనిస్తారు. ఆ రావణాసురుడు అంటే అక్కడ ఏముంది? 10 9 తలలు ఎక్కడ మన దుర్గుణాలు ఎక్కడ ఉన్నాయంటే 9లో ఉన్నాయి. చాలా ఇంపార్టెంట్. 10వ తల మానవుడు, 9 కలిసినటువంటి మానవుడు. ఎటువంటి వాడు? 9 దుర్గుణాలతో ఉన్నటువంటి మానవుడు. వాటిని సంహరించడానికి రాముడు ధర్మబద్ధమైనటువంటి జీవన విధానంలో వెళ్ళాడు. అందుకనే రామలీల ఈ నెల రోజులు కూడా చాలా బాగా చేస్తారండి. రాముడు తాలూకు రామాయణాన్ని పూర్తి కూడా ఈ రాముడు తాలూకా నామం ఎక్కడుందో ఆంజనేయుడు అక్కడ కూర్చుంటాడండి. ఆంజనేయుడు తిష్ట వేసుకొని కూర్చుంటాడు, మన బలాన్ని ఇస్తాడు. వాయునందని కుమారుడు, అతివేగమైనటువంటి వాడు, మనస్సు కంటా ప్రయాణం ఎక్కువ చేస్తాడు. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణాత్ర ప్రభో శాంతం రామదూతం నమామ్యం. బ్రహ్మ విష్ణు శివుడు కలిసినటువంటి ఏదైతే ఉందో రూపము, ఇక్కడ వాయు గాలిలో ఎంత శక్తి ఉందో ఎవరు చెప్పగలం? వాయునందనుడి ఆధ్యాత్మిక చింతనలో తెలుసుకున్న విశేషాలు మన హైందవ సాంప్రదాయంలో చాలా ఉన్నాయి. అవన్నీ తెలుసుకున్నట్టుగైతే మానవుడు మహనీయుడు అవుతాడు. ఆ నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా తీసిపారేసి.